Hello everyone, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పే కథని పూర్తిగా విని వీడియోని లైక్ చేయండి. లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా కాలేజ్ యాన్యువల్ డే. చాలా ఎంజాయ్ చేశాను. డాన్స్లు, పాటలతోనే టైం 8 అయింది. టైం చూసి లేట్ అయింది అని గబగబా బయలుదేరి ఇంటికి వెళ్ళాలి అని రైల్వే స్టేషన్కి వెళ్ళాను. చాలాసేపు అయింది, కానీ ట్రైన్ రాలేదు. రైల్వే స్టేషన్లో ఎందుకో ఎవరూ లేరు. పిన్ వేసినా ధ్వనించేంత శబ్దం, చూడడానికే భయపడేంత చీకటి. టైం అర్ధరాత్రి 12 అయింది. అప్పుడు ఒక ట్రైన్ శబ్దం చేసుకుంటూ స్టేషన్లో ఆగింది. నేను హమ్మయ్య ట్రైన్ వచ్చేసింది అనుకుంటూ సంతోషంతో ట్రైన్ ఎక్కాను. ట్రైన్లోకి చూసి ఆశ్చర్యపోయాను. ట్రైన్లో ఒక్క మనిషి కూడా లేరు. ట్రైన్లో ఉన్నందువల్ల లేదా భయం వల్ల తెలియదు, కానీ నా గుండెల్లో రైళ్ల శబ్దం వస్తుంది. అలాగే భయపడుతూ సీట్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. కూర్చొని కిటికీ తెరిచాను. చల్లగా గాలులు వీస్తున్నాయి. ఆ గాలికి మెల్లగా నాకు నిద్ర వచ్చేసింది. అలా అరగంట అయిన తర్వాత సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా కిటికీలో చూస్తే కింద సముద్రం, సముద్రం పైన రైలు వెళ్తుంది. మా ఇంటికి వెళ్ళే దారిలో ఎలాంటి సముద్రం లేదని నేను ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉన్నాను. చాలా కంగారు వేసేసింది. అంతలోనే పైన సీట్లో నుండి ఏవేవో సౌండ్స్ వస్తున్నాయి. గుండెల్లో చేతులు పెట్టుకొని మెల్లగా పైకి లేచి చూశాను. అక్కడ ఒక మనిషి పడుకుని ఏడుస్తూ ఉన్నాడు. నేను ధైర్యం చేసి ఏమైంది అని అడిగాను. ఆ వ్యక్తి ఒక్కసారిగా తిరిగాడు. అతని శరీరం భయంకరంగా ఉంది. మొహం పీక్కొని పోయి పుర్రె కనిపిస్తుంది. కళ్ళు రక్తంతో నిండిపోయాయి. కన్నీళ్లు రావాల్సిన ప్లేస్లో రక్తం వస్తుంది. నాకు ఇంకా భయం వేసేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. గట్టిగా కళ్ళు మూసుకొని అలానే భయంతో గట్టిగా అరుస్తూ రైలు మొత్తం పరిగెత్తడం మొదలుపెట్టాను. అలా పరిగెడుతూ ట్రైన్ నడిపే లోకో పైలట్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. నా కళ్ళను నలుపుకుంటూ మొహం కొట్టుకుంటూ మళ్ళీ చూశాను. అక్కడ ఎవరూ లేరు. ఆ ట్రైన్ని ఎవరూ నడపట్లేదు. దానంతకదే ఒంటరిగా వెళ్తుంది. అంతలోనే నా చూపు ఎదురుగా ఉన్న అద్దం మీద పడింది. అంతే, ఒకసారిగా నా గుండె బద్దలైపోయింది. పైన సీట్లో ఉన్న వ్యక్తి రైలు ఎదురుగా నిలబడి ఉన్నాడు. ట్రైన్ అతన్ని ఢీకొని వెంటనే ట్రైన్ అద్దం పగిలి నేను రైల్వే పట్టాల మీద పడిపోయాను.
నాకు ఎదురుగా రైలు రావడం మొదలైంది. నా గుండెల్లో టెన్షన్ కూడా మొదలైంది. ఆ వ్యక్తి మాత్రం స్టేషన్లో నిలబడి నవ్వుతూ వెక్కిలిస్తూ నా వైపు చూస్తున్నాడు. ఇంకా భయం వేసేసింది. రైలు ఒక్కసారిగా నన్ను తొక్కేసి శబ్దం చేసుకుంటూ వెళ్ళిపోయింది. అంతే, వెంటనే పైకి లేచి అయ్యో ఇదేంటి ఇలాంటి కల వచ్చింది అని వెళ్ళి నీళ్ళు తాగొచ్చి పడుకున్నాను.